Visakha RK బీచ్లో చల్చల్ గుర్రం చలాకి గుర్రం అంటూ చిన్నారులు కేరింతలు కొడుతున్నారు. ఇక్కడ ప్రతి దగ్గర కూడా, ఇక్కడ ఈ తీర ప్రాంతం అంతా కూడా దాదాపు ఒక 100 అడుగుల వరకు ఇలా గుర్రాన్ని తీసుకెళ్తూ ఉంటారు. మనం ఇక్కడ చిన్నారులను చూస్తున్నాము, వాళ్ళు చాలా ఆనందంగా ఇక్కడ ఉన్నారు, మనం చూస్తున్నాము. ఇక్కడ ట్రైనర్లు కూడా, అంటే గుర్రాన్ని పంపించే ట్రైనర్ కూడా ఇక్కడే ఉన్నారు. వాళ్ళందరితో మాట్లాడదాం. అసలు ఆ పాప ఏ ఫీలింగ్ ఏంటి? అమ్మ ఎలా ఉంది
బాగుంది.
చెప్పు.
5 minutes.
ఎంతసేపు? 5 minutes తిరిగావా? నీ పేరేంటి?
Dikshita,
ఎక్కడి నుంచి వచ్చావు?
IT colony, Bobbili.
IT కాలనీయా? Bobbili నుంచి వచ్చావా? ఎంతసేపు అయింది నువ్వు వచ్చి?
Half an hour.
Okay, తిరిగావా? బాగా తిరిగావా? అటు ఇటు తిరిగావా? ఇక్కడ ఆయనతో మాట్లాడదాం. బ్రదర్, ఎలా ఉంటుంది ఈ గుర్రం తిప్పడం? ఎలా చేస్తారు? ఎంత టైం ఇస్తారు మీరు ఇక్కడ?
మేము హాఫ్ అన్ అవర్ అవుతుంది సార్.
హాఫ్ అన్ అవర్ ఇస్తారా? ఓకే, ఎంత తీసుకుంటారు?
హాఫ్ అన్ అవర్ అయితే 200.
200. ఓకే, రెండు గుర్రాలు మీవేనా?
మొత్తం మూడు మావే సార్.
మూడా? ఎక్కడి నుంచి తెచ్చుకొచ్చారు గుర్రాలు?
ఇది పెద్దవాడే సార్.
ఎక్కడి నుంచి? ఓకే, ఎంతసేపు తిరుగుతారు? ఒక మనిషికి, ఒక పిల్లలకి రేట్ వేరే ఉంటుందా?
బాబు అయితే 100 రూపాయలు సార్, పెద్ద చిన్న అయితే 150 రూపాయలు సార్.
అంటే వెయిట్ ఏమైనా ఉంటుందా? గుర్రానికి వెయిట్ బట్టి ఎక్కించడం ఏమైనా ఉంటాయా?
ఏమి ఉండదు సార్, మామూలు
ఒక 100 కేజీల మనిషి ఎక్కిన ఎక్కుతుందా గుర్రం?
అవును సార్.
నువ్వు చెప్పు బ్రదరు, ఎంత వెయిట్ కాస్తుంది గుర్రం అయితే?
మ్యాక్సిమం 100 కేజీలు అయితే ఎక్కించమన్నా, 80 కేజీల లోపు ఎక్కిస్తాం. 80 కేజీస్ లోపే మనుషుల్ని ఎక్కిస్తాం. పిల్లలకైనా పెద్దలకైనా ఒకటే రేటు, 100 రూపీస్ తీసుకుంటాం.
ఎంతసేపు చూపెడతారు? ఎన్ని రౌండ్లు?
ఓ 10 నిమిషాలు ఉంటుంది రైడు. ఇక్కడ నుంచి గోడ దాకా వెళ్ళి అక్కడి నుంచి మళ్ళీ రిటర్న్ వస్తుంది.
ఓకే, ఇది మొత్తం అంతా కూడా ఒక రౌండ్స్. ఓకే, ఇక్కడ పేరెంట్స్ ఉన్నారు, వాళ్ళతో మాట్లాడదాము. సార్ మీరు చెప్పండి, అసలు రైడ్ ఎలా అనిపించింది పిల్లలకి మీకు ఆర్కే బీచ్లోని?
బాగుంది రైడ్, బాగుంది. పిల్లలకి హ్యాపీ ఫీల్ అవుతున్నారు. అంతేనండి, ఇంకేముంటుంది.
ఓకే, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మేము బొబ్బిలి నుంచి వచ్చాం.
చూడగానే ఇది చేయాలనిపించిందా, ఎక్కించాలనిపించిందా?
ఇంతకుముందు కూడా ఎక్కించాం, కాకపోతే పిల్లలు ఎక్కలేదు మేము.
ఓకే ఓకే బాబు, నీకు ఎలా అనిపించిందమ్మా?
బాగుంది అనిపించింది.
బాగుందా? బాగుందా? ఎంతసేపు తిరిగావు?
5 minutes.
5 minutes తిరిగావా? ఎక్కడికి వెళ్ళావా? చివరికి వెళ్ళావా? ఇది మొత్తం మీద చూస్తే మనకు గుర్రాలు మధ్యలో మనం ఉన్నాం. ఈ గుర్రాలని దాదాపు ఒక 10 నిమిషాల పాటు తిప్పుతారు, ఒక అరగంట వరకు తిప్పుతారు. దానికి 200 రూపాయలు ఛార్జ్ చేస్తారు. ఇలా 4-5 టిప్పులు వేసిన వెంటనే మళ్ళీ ఇక్కడికి వస్తారు. దీన్ని దాదాపు చిన్నారులతో పాటు పెద్దలు కూడా ఎంజాయ్ చేస్తున్నారు. ఆర్కే బీచ్లో సరదాగా స్నానాలకు వచ్చే వాళ్ళతో పాటు ఆర్కే బీచ్లో ఇలాగా చూస్తూ ఉండేవాళ్ళు, ఇలాగా ఒక పక్కన సముద్రాన్ని చూస్తూ ఒక పక్క గుర్రం ఎక్కడం అనేది ఒక వింత అనుభవంగా ఉంటుంది వీళ్ళందరికీ కూడా. ఏదైనప్పటికీ చల్చల్ గుర్రం అంటూ వీళ్ళు ఇక్కడ సరదాగా ఎంజాయ్ చేస్తున్నారని చెప్పాలి.